కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్ల నిలుపుదలకు చర్యలు తీసుకోవాలని కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు పేర్కొన్నారు. ఆదివారం కొవ్వూరు రైల్వే స్టేషన్ సమీపంలో పరిరక్షణ సమితి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ కోవిడ్ కు ముందు కొవ్వూరు రైల్వే స్టేషన్లో నిలిచిన రైళ్లను కోవిడ్ తర్వాత రద్దు చేయడంతో కొవ్వూరు పరిసర ప్రాంత ప్రజలు రవాణా సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్లు ఆగకపోవడంతో విద్యార్థులు, ఉద్యోగస్తులు అనేక అవస్థలు పడుతున్నారన్నారు. ఇక ప్రజాప్రతినిధులు, అధికారుల సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో Y Srinivas, VT Vilhan Raju, K Ratnasai, TDL Prasad, Pulla Venkateswararao, Padala Subbareddy, KV Ramana, Jagannatharao, D Ramarao, Chilankurthi Bobby, VSS Sundaram పాల్గొన్నారు.
అండి. ముఖ్యంగా మన కొవ్వూరు రైల్వే స్టేషన్లో కరోనాకు ముందు 36 రైల్వే హాల్ట్లు ఉండేవండి. ఇప్పుడు కేవలం కొన్ని రైల్స్ ట్రైన్ 10 హాల్ట్లు ఆగుతున్నాయండి. 10 రైళ్లు. సర్కారు బాగా డిమాండ్ ఉన్న Sarkar express, Tirumala express, Simhadri express, Bokaro, చాలా ట్రైన్లు, రాయగడ, మచిలీపట్నం, చాలా తిరుపతి ఈ బళ్ళు క్యాన్సిల్ చేశారండి. దీనివల్ల కొవ్వూరు చుట్టుపక్కల ఏజెన్సీ గ్రామాలు 100 గ్రామాలు, ఈ పోలవరం అని, తాళ్లపూడి అవని, ఈ చేగళ్ళు, ఈ చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈ విద్యార్థులు తల్లిదండ్రులు చాలామంది పిల్లలు ఇంజనీరింగ్ చదువుతాకి మద్రాసు వెళ్తున్నారండి. ఈ మద్రాసు వెళ్ళడానికి సరైన ట్రైన్ సర్కారు ట్రైన్ లేక ఇబ్బంది పడుతున్నారు. అది అన్ని ట్రైన్లు ఆపాలి కాబట్టి మన కొవ్వూరు రైల్వే పరిరక్షణ సమితి సభ్యులందరూ చాలా గట్టిగా కృషి చేస్తున్నారు. మనం అందరూ ప్రజలందరూ కూడా మీరు దీని మీద ఒక అవగాహనకు వచ్చి
కొవ్వూరు మన బాధ్యత, మన కొవ్వూరు మన బాధ్యత అనే మనం ఈ స్లోగన్తో గత కొన్ని నెలలుగా కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి అనే ఒక ప్లాట్ఫామ్ మనం తయారు చేసుకొని కొవ్వూరులో గతంలో ఉన్న ఏవైతే మనము <clears throat> pandemic ముందున్న 36 స్టాపింగ్స్ని మనం సాధించడం కోసం ప్రయత్నం చేస్తున్నాము. మరి ఆ ప్రయత్నంలో భాగంగానే ఇటీవల ఈ పరిరక్షణ సమితి డిఆర్ఎం, విజయవాడ డిఆర్ఎం గారిని కలవడం జరిగింది. డిఆర్ఎం గారు కూడా మరి బాగానే మంచిగానే స్పందించారు. కొన్ని ట్రైన్స్ ఏదైనా ప్రయారిటీ ఉంటే ఆ ట్రైన్స్ మనకు ఇస్తానన్నారు. అదేవిధంగా ఎవరైతే మన రాజకీయంగా ఇటీవలే మరి పదవులు పొందిన మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ఎంపీ గారు, వీరిని కూడా కలవడం జరిగింది. వీరితో పాటుగా అతి త్వరలోనే మనము ఈ విషయాన్ని ఎవరైతే మనకు ప్రధానమంత్రి గారు, రైల్వే మంత్రి గారు, అట్లాగే మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఎవరైతే ఉన్నారో, మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు, వీరికి కూడా మన యొక్క వాణిని వినిపించడం కోసం అతి త్వరలోనే ఒక 2000 పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని మనము ప్రారంభిస్తున్నాము. అది రేపు వారంలో చేస్తాము. అదేవిధంగా ఏదైతే మన నారా లోకేష్ గారు ఉన్నారో, నారా లోకేష్ గారికి కూడా మనము మన యొక్క మెయిల్స్ ద్వారా ఆయనకు కూడా మన కొవ్వూరులో ట్రైన్స్ ఇంతకుముందు 36 ట్రైన్స్ ఉండేవి, ప్రస్తుతానికి 10 మాత్రమే ఉన్నవి. అప్పటి 36 ట్రైన్స్ అన్నీ కూడా మనకి ఆగాలి అనేదే మన యొక్క ఏకైక స్లోగన్. దాన్ని, ఆ వాణిని మనం అందరికీ వినిపించడం కోసం వివిధ మాధ్యమాల ద్వారా, వివిధ కార్యక్రమాల ద్వారా అందరికీ ఉపయోగపడే ఈ యొక్క రైల్వే హాల్ట్ల సాధన కోసం మనమందరం కూడా ప్రయత్నిస్తున్నాము.